నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ వినాయకుడికి ఏడవ రోజు ప్రసాదంగా వడలు చేసిన అండి, మినప వడలు. ఇవి మిక్సీలో కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మిక్సీ గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా ఇలా రుబ్బుకొని చేసుకోవచ్చు. ఒకసారి ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మినపప్పు తీసుకోవాలండి. మినపప్పు మీ ఇష్టం, ఎంత అంటే అంత తీసుకోండి. తర్వాత తీసుకున్నాక దీన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలండి. మంచిగా గట్టిగా పిసుక్కుంటూ కడుక్కోండి, మొత్తం డస్ట్ ఉంటుంది కదా. మంచిగా కడుక్కొని తర్వాత ఒక మినపప్పు ఎంత బాగా నానితే వడలు అంత బాగా వస్తాయండి. మంచిగా కడిగి కొన్ని వాటర్ పోసి నేనైతే నైట్ మొత్తం నానబెట్టాను. నైట్ పది గంటలకు నానబెట్టేసి మార్నింగ్ సెవెన్కి అట్లా రుబ్బుతున్నాను. చూడండి ఎంత బాగా నానిపోయినాయో. ఇప్పుడు ఈ మినపప్పును మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. మీకు చిన్నదైతే సగం సగం వేసుకోండి. మంచిగా మొత్తం వేసుకున్నాక కొన్ని వాటర్ యాడ్ చేయండి. మొత్తం దీంతో ఇట్లనే రుబ్బేస్తే మొత్తం మిక్సీ ఖరాబ్ అవుతుందండి. అట్లా రుబ్బ రుబ్బొద్దండి. కొన్ని వాటర్ యాడ్ చేయాలండి, పర్లేదు, ఏం లూజ్ ఏం కాదు. లైట్గా వేయాలి వాటర్. మరి దోశ పిండికి వేసినట్టు అట్లా వేయొద్దు. మంచిగా చూడండి ఎంత మంచిగా గ్రైండ్ అయిందో. మంచిగా రుబ్బుకొని మొత్తం ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇది ప్రసాదాన్ని ఇక్కడ కొంచెం ఉప్పు అండి, కొంచెం ఉప్పు యాడ్ చేయండి. తర్వాత కొంచెం వంట సోడా అండి, మీకు పిండికి తగినట్టు లైట్గా యాడ్ చేయండి వంట సోడా, లేకపోతే ఆయిల్ మొత్తం పీల్చుతుంది. చిటికెడు సరిపోతుందండి. ఇలా ఉప్పును సోడా యాడ్ చేసినాక మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుంది వడ. మంచిగా మెత్తగా లోపల మెత్తగా బయట క్రిస్పీగా వస్తుంది. తర్వాత కొంచెం జీలకర్ర అండి, అలాగే సన్నగా కోసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు. దీంట్లో ఆనియన్ ఇట్లా ఏం వేయొద్దు కదండి, ప్రసాదానికి మనం తినడానికి అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి ఎలా ఉం ఎలా ఉండాలి అంటే మనం వాటర్ తడుపుకొని చేతికి తడుపుకొని పిండి ముట్టుకుంటే మనకు చే అంటొద్దండి, అప్పుడైతే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు చేతితోనండి, కవర్తో అవసరం లేదు. మీకు మరీ పర్ఫెక్ట్గా గుండ్రగా కావాలంటే కవర్ తీసుకొని దాని మీద వేసుకొని చేసుకోండి. నేనైతే చేతితోనే వేసేస్తున్నాను. ఇలా చూడండి, ఒక్కొక్కటి వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకొని ఇంకా మంచిగా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవడం అండి. చాలా ఈజీగా అయిపోయే ప్రసాదం అండి ఇది కూడా. మీరు కూడా ట్రై చేయండి. మిక్సీలో కూడా మంచిగా చేసుకోవచ్చు. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే అంతే అండి, మినపప్పు వడ రెడీ అయినట్టే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ పప్పు మాత్రం మంచిగా నానాలండి. ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి. ఇంకా నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మీరు కూడా ట్రై చేయండి.
మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మంచిగా వడ రెడీ అయినట్టే అండి. మంచిగా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయినాయో. Thank you అండి. బాయ్.